Hi friends, good morning. Bahrain Fort Karbabad series అయిపోయింది. సో ఇక మళ్ళా రెగ్యులర్గా నా సోది పోస్ట్లే వీడియోస్ వస్తాయి. సో తప్పదు ఇక మనం ఏం చేద్దాం. ఆ, కానీ అక్కడికి వెళ్ళాక చాలా తెలియని, అంటే ఆ రోజు కొంచెం ఆ, చెప్పినా కదా, ఆ, కొంచెం లేట్ అవ్వడం వల్ల అట్లా అయిపోయింది. సో ముందు కొంచెం క్లియర్ క్లారిటీగా తెలుసుకుని పోయి ఉంటే అయిపోయేది. సో పోయి ఉంటే, అండ్ ఆ రోజు ఎండ మాత్రం మామూలుగా కొట్టలేదు. సో దానివల్ల ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి అట్లా బయలుదేరేసరికి ఆడికి వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది. సో లేట్ అయిపోయింది. సో లేట్ అవ్వడం అంటే ఓకే, కానీ కొంచెం ముందు వెళ్ళి ఉంటే ఏమయ్యేదంటే నార్మల్గా వా ఎండ అనేది లేకుండా కొంచెం ముందు వెళ్ళేటోళ్ళం. వెళ్ళి ఉంటే ఇక అది అయిపోయినాక ఇంకోటి ఏముంది అని అని ఆలోచన కొద్దనే వెళ్ళేటోళ్ళం అన్నట్టు. వేరే ప్లేస్ అన్న అక్కడనే చుట్టుపక్కల తిరిగే వాళ్ళం. ఇప్పుడు అప్పుడు తెలిసి ఉండేది ఇంకేమున్నాయి అని. అక్కడ తెలియక మెయిన్ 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 దాని మ్యూజియం, నాకు సంబంధించిన మ్యూజియంని మర్చిపోయాను. తెలియదు కదా, తెలుసుంటే ఆ, అదొకటి అట్లా మిస్ అయిన దానికి మళ్ళీ వెళ్ళాలి అన్న ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ ఒకసారి వెళ్ళి మొత్తం చూసి రావాలి. సో అట్లా పర్లేదు, మళ్ళీ ఎప్పుడన్నా వెళ్దాం. అయితే ఇంకా వేరే వేరే ప్లేస్లు కూడా ఉన్నాయి. ఆ, చూద్దాం, వెళ్దాం, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయాలి, తిరగాలి. ఇక్కడనే ఉన్నాం, మన ఇండియాలో కూడా ఎక్కువ శాతం తిరగలేదు, ఇక్కడ కూడా తిరగకపోతే ఏం లాభం. సో తెలుసుకోవాలి విషయాలు, కొన్ని కొత్త తెలుస్తాయి, కొత్త ఎక్స్పీరియన్స్, మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది. ఉన్న కాడనే ఉంటే అది ఇలా వర్క్ ప్రెషర్లో అదే ఉంటుంది. ఇట్లా చేసే పని చేస్తూనే ఉంటాం, డైలీ రెగ్యులర్ పని. నెలకు ఒక రోజు చిట్టు దొరుకుతుంది, మనం అయితే పడుకుంటాం, గంట రెండు గంటలు ఎక్కువ పడుకుంటాం, నచ్చిన ఫుడ్ తింటాం, మళ్ళీ అదే మొబైల్ చూసుకుంటూ కూర్చుంటాం. అది కాదు కదా. సో చూడాలి, తిరగాలి, కొత్త విషయాలు తెలుస్తాయి, కొత్తగా కనిపిస్తుంది. సో మైండ్ కొంచెం రిలాక్స్ అవుద్ది, అంటే కొత్త కొంచెం కొత్తగా అవుద్ది. సో అది ఆ రకంగా థింక్ చేసుకుంటూ చేయాలి.
అండ్ చూద్దాం, ఇంకా కొత్త కొత్త ప్లేసెస్ ఉన్నాయి. అదొక ప్లేస్ ఉంది కానీ అది అక్కడికి వెళ్ళాలంటే బాగా దూరం అది. అండ్ సేమ్ మళ్ళీ అట్లా ట్యాక్సీ పట్టుకొని పోవాలి. మనకు కొంచెం వ్యూస్ వచ్చి ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళొచ్చు అని నా తాపత్రయం. మీరు కొంచెం చూడండి, చూసి షేర్ చేయండి. నేను చెప్పినట్టు హై ఫ్యూచర్ వస్తుంది. సో ప్లీజ్ దాన్ని కొంచెం హైప్ ఇచ్చి వీడియోస్కి, ఆ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయరు ప్లీజ్. ఎందుకంటే దానివల్ల కొంచెం నాకు కూడా కొంచెం ఎంగేజ్మెంట్ పెరుగుద్ది ఛానల్కి. సో కొంచెం పుష్ అవుతుంది. ఆరేళ్ళ నుంచి, ఐదు ఆరేళ్ళ నుంచి కష్టపడుతున్నా, ఛానల్ ముందుకైతే పోతలేదు, వ్యూస్ కూడా రావట్లేదు. కొంచెం సపోర్ట్ చేయరు. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్తా, ఇంకా మంచి వీడియోస్ తీయగలుగుతా. నేను కూడా కొంచెం ఇంకా ఈ కంటెంట్ అనేది చేంజ్ చేసి కొంచెం ఇంకా క్వాలిటీగా, క్లారిటీగా ముందుకు మంచి కంటెంట్ తీయడానికి ట్రై చేస్తుంటా, కొత్తగా ఆలోచిస్తా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.